హలో అండి, ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిదని అందరికీ తెలుసు. కానీ తినడానికి మాత్రం కొంతమందికి ఇష్టం ఉండదు. కానీ ఇలా చేసి పెడితే ఎవరైనా తినేస్తారు. చేసేద్దాం వచ్చేయండి. నేనైతే బచ్చల కూర వాడుతున్నాను, మీకు నచ్చిన ఆకుకూరని వాడుకోవచ్చు. అయితే ఆకుకూరని మంచిగా వాష్ చేసేసి ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత శనగపప్పు, కందిపప్పు తీసుకొని రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని మంచిగా వాష్ చేసి కొన్ని నీళ్లు వేసి ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని అవి కూడా కాస్త వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని టమాటో ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కాస్త ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర, నేనైతే బచ్చల కూర తీసుకున్నానని చెప్పాను కదా, ఈ బచ్చల కూర మంచిగా వాష్ చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇందులో వేసేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఆకుకూర ఏదైనా ఫస్ట్ ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఒక్కసారి కలిపాక మామూలు అయిపోతుంది. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ముందుగానే మనం నానబెట్టి పెట్టుకున్న పప్పులను కూడా వేసేసి అన్నీ కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అది మునిగేలాగా వాటర్ పోసి 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది చూస్తే ఇలా ఉంటుంది. ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పులు మంచిగా ఉడకాలి, కానీ అది మ్యాష్ అయిపోకూడదు అనమాట. ఇలా ఉంటే బాగుంటుంది. ఇందులో కొద్దిగా చింతపండు రసం మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవ్వడానికి చిన్న బెల్లం ముక్క కూడా ఖచ్చితంగా వేయండి. ఇప్పుడు ఇదంతా కలిపి గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు కావాల్సినట్టు వచ్చేంత వరకు ఒక్కసారి ఉడికించుకున్నారంటే మన యమ్మీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాదండి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కర్రీ కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. బాయ్.